చాలా సంతోషం. ఈరోజు ఒక కొత్త వెహికల్ ఇనాగ్రేషన్ అన్వీలింగ్ కోసం రావడం చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్లీ రాకేష్ చుక్కపల్లి గారికి నా తరపున, నా ఫ్యామిలీ తరపున I want to thank you. మీరందరికీ తెలుసు, ఏదైనా కొత్త వెహికల్ వచ్చినప్పుడు ఎంతో దాని వెనక ఎక్సైట్మెంట్, ఒక ఆనందం ఉంటుంది. I'm sure this is also another milestone మీ కంపెనీకి కానీ మహీంద్రా కంపెనీ కానీ. I hope this proves to be another milestone. ఈరోజు my role is very limited అనమాట. ఒక స్నేహితుడుగా, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ అలాగా రాకేష్ గారు పిలిచినప్పుడు we were more than happy to accept the invitation. At the same time Rakesh గారు నాకు ఇది చెప్పింది ఏంటంటే, ఈ యొక్క కొత్త మోడల్ ఏది ఉంది, చాలా వినూతనంగా, టెక్నాలజీ పరంగా it's one of the better vehicles available in the market అని. So I'm also as excited as all the customers. యూజువల్గా నేను బయటకి వెళ్ళినప్పుడు I usually attend all formal programs, కానీ this is the first non formal program that I'm attending. So అది కూడా చాలా సంతోషంగా ఉంది. I hope this unveiling సెరమనీతో పాటు it proves a great success for you, your company and the company of Mahindra as well. Thank you and best wishes to every.
ఈరోజు మహేంద్ర కంపెనీకే కాకుండా మా పయనీర్ ఆటో వాళ్ళు కూడా ఎంతో గొప్ప దినం. ఎందుకంటే XUV 700 అనే వెహికల్ లాస్ట్ 1.5 ఇయర్ నుంచి మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే దాంట్లో అసలు ఏ ఫీచర్స్ వస్తున్నాయి ఏంటి, ఒక్కొక్క టీజర్ లాంచ్ చేస్తుంటే మాకు ఒక్కొక్క ఫీచర్ని ఇన్ని రకాలుగా చేస్తున్నప్పుడు, సో ఇన్ని ఫీచర్స్ తోటి అసలు నిజంగా కారు వస్తుందా లేకపోతే ఏం జరుగుతుంది అనేది మాకు కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే నేను కూడా ఎన్నో కార్లు వాడాను. ఎందుకంటే దాదాపు నాకు 1980 నుంచి కారు వాడటం అలవాటు. నాకు ఫియట్ కార్ దగ్గర నుంచి అన్ని టాటా వాడాను, క్యాప్టివా జనరల్ మోటార్స్ కార్ వాడాను, ఆడి వాడాను, టాటా సఫారీ కూడా వాడాను. అన్నీ చూసిన తర్వాత కూడా నాకు ఏంటంటే అసలు ఎన్ని ఫీచర్స్ తోటి అసలు ఇవ్వడానికి సాధ్యపడుతుందా లేదా, ఎందుకంటే ఆ డాష్ బోర్డ్ కానీ ఆ ఫీచర్స్ కానీ. సో ఫైనల్గా మహేంద్రా వాళ్ళు ఇంత మంచి ప్రోడక్ట్ని ఇంత తొందరగా మార్కెట్లో లాంచ్ చేసి, ఇది కాకుండా ఈ సక్సెస్లో మరాజో XUV 300 success అయిన తర్వాత థార్ తోటి Mahindra has gone up to the world, బాగా క్రేజీగా యంగ్స్టర్స్లోకి బాగా చొచ్చుకుని వెళ్ళడం. రెండోది ఇటాలియన్ కంపెనీ పినిన్ఫారియా కొన్న తర్వాత ఆ డిజైను, ఆ ఫినిష్ ముందర ఆ ఇటాలియన్ ఫినిష్, ఇటాలియన్ డిజైన్స్, ఆ కార్, ఎందుకంటే ఒకప్పుడు మేము చూస్తే ఇది మహేంద్ర వాళ్ళు చేసిన కార్ అని అనిపించేది మాకు. సో అంత బ్రహ్మాండమైన ఫినిషెస్ తోటి అంత డెవలప్ చేసి మహేంద్ర రీసెర్చ్ వ్యాలీ చెన్నై అట్లాగే యూఎస్ చేసి ఈ కార్ ఇచ్చిన తర్వాత ఇది అన్నీ ఒక ఎత్తు అయితే దాని ప్రైజింగ్ అసలు లాంచ్ ప్రైస్ 11,99,000 పెట్టడం అంటే we did not even believe it, we did not dream about that price. So కాబట్టి ఈ ప్రైస్ తోటి ఈ కారు కనుక మార్కెట్లోకి వస్తే డెఫినెట్గా మాకు వాల్యూమ్స్, టర్న్ఓవర్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఇస్తుంది. దీనికోసం మహేంద్ర వారికి మేము మరొకసారి మా కంపెనీ తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజలందరూ కూడా దీన్ని ఆదరిస్తారని, అట్లాగే మీ ప్రెస్ మిత్రులు, మీడియా మిత్రులు అందరూ కూడా దీని అంతా ప్రజలకు చేరువ అవడానికి మీరు కూడా తోడ్పాటు చేసి ఈ లాంచ్ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ
ఇవాళ XUV 700 అనే ఒక నూతనమైన మహీంద్రా వాహనం లాంచింగ్ జరుగుతుంది. మహీంద్రా కొత్త సింబల్ కూడా ఇవాళే ఈ వెహికల్తోనే ఫస్ట్ ఈ వెహికల్ నుంచి మహీంద్రా కార్ సింబల్స్ కూడా మారుతున్నాయి. ఇది ఆ సింబలే కాదు, మహీంద్రా బిహేవియర్ టువర్డ్స్ కస్టమర్, మహీంద్రా తయారు చేసిన వెహికల్స్ కానీ, మహీంద్రా సేఫ్టీ కానీ, మహీంద్రా క్వాలిటీ కానీ అన్ని మార్పులు మీరు దీంతో చూస్తారు. ఇది ఒక కొత్త బెటర్మెంట్కి మీకు ఇది ఒక నాంది. సో అందరూ తప్పకుండా XUV 700 మటుకు అందరూ ఒకసారి చూసి ఆనందించాలని కోరుకుంటున్నాను. ఇది ప్రైజింగ్ 12 లక్షల ఎక్స్ షోరూమ్ నుంచి 20 లక్షల ఎక్స్ షోరూమ్ దాకా ఉంది. మన గుంటూరు మన ఇటు సైడ్ గుంటూరు ప్రాంతం ఇదంటే ఏంటంటే మనకి పెద్ద కార్లు అనేది కొద్దిగా డ్రైవర్లతో తిరగటం మనకు బాగా అలవాటు. లాంగ్ జర్నీ అవనివ్వండి, షార్ట్ జర్నీ మనం డ్రైవర్స్తో జనరల్గా తిరుగుతాం. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు అలసిపోతూ ఉంటారు. దీంట్లో ఫస్ట్ ఇన్ క్లాస్ సెగ్మెంట్లో చెప్పుకోదగ్గది ఏంటంటే డ్రోజినెస్ డిటెక్టర్. అంటే మన డ్రైవర్ పొరపాటున ఏమన్నా తూలు వచ్చి నిద్ర వస్తుంటే కారు మనని అలర్ట్ చేస్తుంది. సో ఇదేంటంటే డెఫినెట్గా డ్రైవర్తో ఎక్కువ తిరిగే వాళ్ళకి కూడా బాగా మనకి మనం పర్సనల్గా డ్రైవ్ చేసినా మంచిదే, ఇది మనకి డ్రైవర్తో తిరిగే వాళ్ళకి కూడా ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా సేఫ్టీ. అదే కాకుండా ఆటోమేటిక్ బ్రేకింగ్, మరి ఒక వాహనానికి మరీ దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్ బ్రేకింగ్, లేకపోతే క్రూజ్ కంట్రోల్ అనేది పాత టెక్నాలజీ అయిపోయింది, ఇప్పుడు అడాప్టివ్ క్రూజ్ అని వచ్చింది. ఇదేంటంటే మనం క్రూజ్ పెట్టుకొని ఇంకో వాహనం దగ్గరికి వస్తే ఇదే ఆటోమేటిక్గా స్లో చేసుకొని ఆ వాహనం తప్పుకున్నాక మళ్ళీ అదే స్పీడ్ వెళ్తుంది. ఎమర్జెన్సీ బ్రేకింగ్, 7 ఎయిర్ బ్యాగ్స్, ఇవన్నీ ఏంటంటే ఈ సెగ్మెంట్లో ప్రస్తుతానికి ఈ ప్రైస్ రేంజ్ ఈ సెగ్మెంట్లో అసలు ఎప్పుడూ లేవు. ఇదే ఫస్ట్ మనమే దాన్ని మహేంద్ర వాడే ఫస్ట్ దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో చెప్పుకుంటా పోతే దీంట్లో ఫీచర్లు కౌంట్లెస్ ఫీచర్స్ ఉన్నాయి, దీంట్లో కొన్ని వందల ఫీచర్లు ఉన్నాయి.
అలెక్సా యాప్ కూడా దీంట్లో మీకు ఇన్బిల్ట్ వస్తుంది. సో నాకు తెలిసి చాలామందికి వాళ్ళ టెక్నాలజీ అనే వాళ్ళకి అలెక్సా కూడా మీకు తెలుసు, అది కూడా ఒక ఫ్రెండ్. ఆ ఫ్రెండ్ కార్లో కూడా ఉంది. సో అది కొన్ని కొన్ని కమాండ్స్ అసలు మనం వితౌట్ ఇంటర్నెట్ పనిచేస్తాయి, విత్ ఇంటర్నెట్ పనిచేస్తాయి. సో ఈ కొత్త టెక్నాలజీని, కొత్త వర్షన్ ఆఫ్ మహీంద్రాని అందరూ ఒకసారి వచ్చి చూసి ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you.